ధనవంతులు శక్తివంతమైన నెట్వర్క్లను నిర్మిస్తారు. ఇది నిజంగా నాకు చాలా ఆసక్తికరమైన విషయం. మన నెట్‌వర్క్‌నే మన నెట్‌వర్త్ అని చెప్పడం ఎంత నిజమో, అది నిజంగా మన జీవితంలో ఎంత ప్రభావం చూపుతుందో అర్థం చేసుకోవాలి. ధనవంతులు తెలుసుకుంటారు, అవకాశాలు సంబంధాల ద్వారా ప్రవహిస్తాయి. వారు ఉద్దేశపూర్వకంగా కలుస్తారు. మెంటర్లు, ఉన్నత విజయవంతులు, తమ రంగంలో ఉన్న వ్యక్తులు, ఇతర రంగాలలో ఉన్నవారు, వీరితో కలుసుకోవడం ద్వారా వారు తమకు అవసరమైన సమాచారాన్ని, అవకాశాలను పొందుతారు. కానీ ఇది కేవలం పరిచయాలపై ఆధారపడి ఉండదు. వారు సంబంధాలను పెంచుకుంటారు. మనం ముందుగా విలువ ఇస్తే తర్వాత విలువ పొందుతాం. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. సరైన సంబంధం మీ ఆదాయం, మీ ఆలోచన మరియు మీ జీవితాన్ని మార్చగలదు. మీరు గౌరవించే లేదా నేర్చుకోవాలనుకునే ఒకరిని గుర్తించండి. వారిని ఒక నిజమైన మెసేజ్తో సంప్రదించండి. ఇప్పుడే ఏమీ అడగకండి, కేవలం విలువ లేదా అభినందన ఇవ్వండి. మీ ప్రస్తుత పరిచయ వర్గాన్ని పరిశీలించండి. మీ చుట్టూ ఉన్న వారిలో ఎవరు మీ ఎదుగుదల ప్రేరేపించేవారు? వారితో ఎక్కువ సమయం గడపండి. మీరు ఎక్కడ ఉన్నారో, మీకు కావాల్సిన మార్గాన్ని కనుగొనడంలో వారు మీకు సహాయపడగలరు. ఈ విధంగా మీరు మీ నెట్వర్క్ను విస్తరించవచ్చు, మీ ఆలోచనలను పంచుకోవచ్చు మరియు మీ లక్ష్యాలను చేరుకోవడానికి అవసరమైన మార్గాలను కనుగొనవచ్చు. మీ పరిచయాలు మీకు కొత్త అవకాశాలను తెస్తాయి, అందువల్ల వాటిని సక్రియంగా పెంచుకోవడం చాలా ముఖ్యం. మీరు మీ నెట్వర్క్ను ఎలా అభివృద్ధి చేయాలో తెలుసుకోవాలంటే, మొదట మీరు మీ చుట్టూ ఉన్న వారిని గమనించండి. వారిలో ఎవరు మీకు ప్రేరణ ఇస్తున్నారు? వారితో మాట్లాడండి, వారి అనుభవాలను తెలుసుకోండి. ఇది మీకు కొత్త దారులు తెరవగలదు. ఈ విధంగా మీరు మీ నెట్వర్క్ను బలోపేతం చేసుకుంటూ మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో ముందుకు సాగవచ్చు. మీకు కావాల్సిన మార్గం మీ పరిచయాల్లోనే ఉంది.